ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నిన్నటి నుండి మా శ్రేణులు ఇప్పుడు కాంగ్రెస్లో ఉండబడే మాదిగలోమో గాంధీ భవన్ కాంచి మొదలుకుంటే చాలా మేము అన్నీ సాధించి పెట్టినామంటే అసలు 2% ఎందుకు రాకుండా పోయిందో వాళ్ళు చెప్పుకొని విజయోత్సవాలు చేసుకోవచ్చు. మేమైతే అటువైపు వెళ్ళలేదు. కానీ మా ప్రజలందరూ ఏం మాట్లాడుతున్నారో, అసలు ఏం జరుగుతుందనే విషయంలో టెన్షన్తో ఎదురు చూశారు. దానికి మన వాళ్ళకి సమాచారం ఇవ్వడం కోసం ఇదంతా జరిగింది. కాకపోతే ఏదైతే 7వ తారీఖు నాడు లక్షల డప్పుల గుండె చప్పుడు వేల గొంతుల కార్యక్రమం ఏదైతే ఉన్నదో దానికి పర్మిషన్ ఇవ్వలేదనేది ఇప్పటివరకైతే జరుగుతున్నది. మన బృందం పృథ్వీరాజు, నరేషు, ఇస్మాయిల్, శ్రీనివాసు వీళ్ళందరూ నాయకత్వంలో డీజీపీ గారిని కూడా కలిసి రిక్వెస్ట్ చేసింది. ఇది కేవలం వర్గీకరణ డిమాండ్ అనుకూలం వ్యతిరేకం అనేది కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఒక సాంస్కృతిక కార్యక్రమంగా అది తెలంగాణ ప్రజలు మన దేశం గర్వపడే విధంగా, ప్రపంచం చూసే విధంగా లక్ష డప్పుల వాయిద్యాలతో గొప్ప ప్రదర్శన జరగబోతుంది. అది మనకు గర్వకారణం. మీరు అట్లా చూడండి అంటే లేదు లేదు ఇచ్చే ప్రసక్తి లేదన్నట్టుగానే మాట్లాడడం జరిగింది. ఇది బహుశా కమిషనర్ అదే మాట అన్నాడంటే, డీజీపీ అదే మాట అన్నాడంటే ఇది ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఆపింది అనేది, ముఖ్యమంత్రి ఆపిండి అనే విషయం కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ అప్పీల్ చేస్తున్నాం, మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి. అయితే రేపు లేదు ఎల్లుండి జరగాల్సిన ఇది మాత్రం మేము వాయిదా వేస్తున్నాం. ఏదైతే 7వ తారీఖు నాడు ఉందో, 7వ తారీఖు నాడుకు సంబంధించిన కార్యక్రమం అందరూ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే వేలాది వాహనాలు బుక్ చేసుకున్నారు, వేలాది వాహనాలు బుక్ చేసుకున్నారు. బహుశా 7కు బుక్ చేసుకుంటే మళ్ళీ 8కో 9కో రమ్మంటే వెంటనే రాలేరు కదా. అది చాలా మాకు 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 బాధే. కాకపోతే మేము ప్రభుత్వంతో ఘర్షణ కోరుకోవట్లేదు, ప్రభుత్వంతో ఘర్షణ కోరుకోవట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఒక సాంస్కృతిక కార్యక్రమంగా భావించుకొని ఈ వర్గీకరణకు సంబంధించిన అంశంతో సంబంధం లేకుండా, ఈ వర్గీకరణ అంశంతో సంబంధం లేకుండా ఇది దేశంలో ప్రపంచంలో ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక కార్యక్రమంగా అది మన తెలంగాణ ప్రజలకు, హైదరాబాదుకు, మన దక్షిణాదికి, తెలుగు ప్రజలందరూ గర్వకారణంగా నిలబడే ఒక గొప్ప కార్యక్రమం. దానికి పర్మిషన్ కోసం మళ్ళీ కోరుతాం. 7వ తారీఖు నాడు పెట్టేది మాత్రం అది మేము వాయిదేస్తున్నాం. మళ్ళీ ఒక అనువైన ప్లేస్ను 10 రోజులకో 15 రోజులకో ఖచ్చితంగా తేదీ రేపెల్లుండి మళ్ళీ డిక్లేర్ చేస్తాం. కానీ మళ్ళీ ప్రభుత్వంతో ఒకసారి మాట్లాడి ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి మేము కోరుతాం. రేపు లేదు ఎల్లుండి నిర్వహించ తలపెట్టిన ఆ కార్యక్రమాన్ని ప్రస్తుతం అయితే వాయిదేస్తున్నామని చెప్పి ప్రజలు గుర్తించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అయితే కార్యక్రమం వాయిదేస్తున్నాం కానీ డప్పుల కొనుగోలు మాత్రం ఇంకా వేగవంతం చేయాలని కోరుతున్నా.
కార్యక్రమం ఒక 10 రోజులు వారం రోజులు వాయిదా ఉంటుందేమో కానీ తేదీ డిక్లేర్ చేస్తాం. డప్పులను మాత్రం కొనుగోలు చేసే విషయంలో చాలా ముందుకెళ్ళండి. ఈ తెలుగు రాష్ట్రాల్లో అన్ని షాపుల్లో అన్నీ దొరుకుతున్నాయి, కానీ ఈ వాయిద్యానికి సంబంధించిన షాపుల్లో డప్పులు దొరుకుతలేవు. ఆ కొరత బాగున్నది. ఆ కొరత ఎంత ఉన్నదంటే ఆ డప్పులను ఉత్పత్తి చేసే పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమలు కూడా ఆర్డర్ ఇచ్చినా కూడా అందించలేకుండా పోతుండ్రు. అంటే అంత డిమాండ్ పెరిగింది. మళ్ళీ ఏంటంటే 400 దొరికేది ఇప్పుడు 700 900 దాకా పోతుంది. అది సరే 1000 అయినా కొనడానికి సిద్ధంగా ఉన్నారు, కింద మీద పడి కొంటారు, కానీ అదైతే జరుగుతున్నది. దయచేసి డప్పులు కొనే విషయంలో ప్రతి ఇంటికి డప్పు కొనే విధంగా ప్రతి గ్రామంలో ఉన్నబడే కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కలిసి ఇంటింటికి డప్పు కొనుక్కొని రెడీ పెట్టుకునే విషయంలో మాత్రం మీరు సిద్ధంగా ఉండాల్సిందిగా. ఎప్పుడైనా జరుగుతుంది. ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగానే ఆ ప్రదర్శన జరగబోతుంది. ఖచ్చితంగా దానికి సిద్ధంగా ఉండాల్సిందిగా నేను కోరుతున్నాను. రైట్.
విజ్ఞప్తి చేసినటువంటి గొప్ప మనసున్న మానవతావాదిగా, అభినవ అంబేద్కర్గా పేరుగాంచడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి ఒక నేతకాని బిడ్డగా ఈ నేతకాని జాతికి జరిగినటువంటి అన్యాయాన్ని చూసి ఈరోజు నా మనసులో ఉన్నటువంటి బాధని ఈ సమాజం ముందు పెడుతున్నాను. అన్న, మీలాంటి ఒక గొప్ప మానవతావాది, అన్ని ఉపకులాలు, సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా బాగుండాలని కోరుకునేటటువంటి మీరు మనస్ఫూర్తిగా మీకు నేతకాని జాతి బిడ్డగా పాదాభివందనం చేస్తున్నామన్నా. ప్రతి సమస్యలో, ప్రతి అంశంలో నేతకాని జాతితో పాటు నేతకాని జాతిలో పుట్టినటువంటి ఒక బిడ్డగా అన్ని అంశాలలో మీ అడుగులో మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అడుగులో అడుగై నేనుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాను ఉన్నాను. జై భీమన్న, ధన్యవాదాలు.
చిన్న ఒక ప్రతిపాదన. వీళ్ళు పంజాబ్, హర్యానా, తమిళనాడు చూసి వచ్చిండని వీళ్ళు చెప్పారు. అధ్యయన బృందం పోయినా చెప్పారు. తమిళనాడులో రెండే గ్రూపులు, పంజాబ్లో రెండే గ్రూపులు, హర్యానాలో రెండే గ్రూపులు, 1 2 లాగానే ఉన్నాయి. ఓకే, ఇక్కడ 3 చేశారు, ఇక్కడ 3 చేశారు. చేస్తే మాలా లేదా వాళ్ళకు అందుబాటులో ఉండబడే వాటిని ఒక దగ్గర చేర్చండి, మాదిగా అందుబాటులో ఉన్న చేర్చండి, లేదు 4 చేయండి. మళ్ళీ నేతకాన్ని కూడా సపరేట్ ఇవ్వండి. నేతకాన్ని కలుపుకొని వాళ్ళ అవకాశాలు ఎందుకు దోసుకోవాలి? ఇప్పుడు వాళ్ళ అన్నకు బెల్లంపల్లి టికెట్ వచ్చింది, మరి అక్కడ నేతకాని బిడ్డే కదా మరి ఓడించింది. మొన్న పార్లమెంటులో పెద్దపల్లి నేతకాని బిడ్డకే బీజేపీ టికెట్ ఇచ్చింది. మరి నేతకాని బిడ్డ అని చెప్పి వాళ్ళు విత్డ్రా చేసుకోలేదు కదా, ఆయన ఓడించారు కదా.
అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళే దోసుకోవాలి, వీళ్ళని కలుపుకొని వీళ్ళకి అడ్రస్ లేకుండా చేయాలి. ఇది ఎట్లా అవుతుంది? కాబట్టి మీరు 2 చేస్తారా 4 చేస్తారా, ఏదైనా సరే అందరికి న్యాయం జరిగే విధంగా సామాజిక వెనుకబాటు చూసుకోండి, లేదా జనాభా పరంగానే చూసుకోండి, అట్లా చేయండి. కానీ ఒకరికి 1,00,000 ఉంటే ఒకరికి పక్కకు పెట్టి 1,30,000కు పైగా ఉన్నా కూడా ఒకరిని లోపల పెట్టుకునే ఈ దుస్థితి వద్దు. అత్యంత వెనుకబడ్డ వర్గంలోకి మళ్ళీ డెవలప్ అయిన వర్గాన్ని చేర్చడం వద్దు. ఎవరి జనాభా ఎంతో వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్తున్నాను. Thank you.